నీ మీద నీలాంటి దుర్మార్గుడు ఈ భూమి మీద ఎవడు ఉండడు, నీలాంటి లంచగొండి ఈ భూమి మీద ఎవరు ఉండడు, నీలాంటి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులు ఈ భూమి మీద ఎవరు ఉండరని సాటి మనిషే నిన్ను చేదరించుకున్నప్పుడు, సాటి వ్యక్తి నీ మీద బహుభయంకరమైనటువంటి కోపము చేత మండిపోతూ ఉన్నప్పుడు దేవుడు ఎలా నిన్ను విడిచిపెడతాడు? దేవుడు ఏ విధంగా నిన్ను విడిచిపెడతాడు? కాబట్టి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఇదిగో ఇప్పటికే ఒక దుర్మార్గమైనటువంటి పనులు కనుక నువ్వు చేస్తే నీకు నువ్వు సరి చేసుకుంటే మంచిది. ఎందుకు? ఏలీ యొక్క కుమారులు దుర్మార్గంగా ప్రవర్తించారు కాబట్టి దేవుడే ప్రమాణం చేశాడు. ఏమని? ఏలీ యొక్క కుటుంబానికి ఎలాంటి బలి ఇచ్చినా, ఎలాంటి నైవేద్యము పెట్టినా వారిని మాత్రం నేను విడిచిపెట్టను అని దేవుడే ప్రమాణం చేశాడు. నువ్వు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనులను బట్టి దేవుడు అనుకున్నాడేమో, ఈ వ్యక్తికి ఎలాంటి ప్రార్థన చేసినా, ఎలాంటి నైవేద్యాలు నాకు ఇచ్చినా, లేదా ఎలాంటి కానుకలు నాకు ఇచ్చినా, ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తిని ఎవ్వరు ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేసినా సరే ఆ వ్యక్తిని విడిచిపెట్టను, ఆ వ్యక్తికి మరణమే సరైనటువంటి విధానం అని ఒకవేళ నిన్ను నీ ప్రవర్తన దేవుడే ఒకవేళ నీ మీద కోప్పడుతూ కోపాన్ని రగిలిస్తూ ఉన్నట్లయితే ఎవరు నీ గురించి మొర్రపెట్టగలడు? లేదా ఎవరు దేవుని యొక్క కోపంలో నుంచి నిన్ను తప్పించగలరు? ఎవరు దేవుని యొక్క ఉగ్రతలో నుంచి నిన్ను తప్పించగలడు? కాబట్టి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఈరోజు విన్నటువంటి వాక్యాన్ని బట్టి అయినా దుర్మార్గులకు దేవుడు ఖచ్చితమైనటువంటి తగినటువంటి పరిష్కారాన్ని దేవుడు ఇస్తాడు. అది మరణదండనే కావచ్చు, లేదా నీ ఆస్తి పోవచ్చు, లేదా నీ ఇంట్లో ఏదైనా జరగకూడనటువంటి విషయమే జరగవచ్చు. నేను చెప్పటం లేదు, కానీ ఇదిగో దేవుని మందిరములో ఏలీ అనేటటువంటి దేవుని యొక్క సేవకునికి పుట్టినటువంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ కొడుకులు దుర్మార్గులని దేవుడు తెలుసుకున్నాడు. తర్వాత దేవుడే వారి ప్రాణాన్ని తీసేశాడు. వద్దు, దేవుని యొక్క శిక్షకు నువ్వు బలి కావద్దని మనవి చేస్తా ఉన్నా, దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు బలి కావద్దు అని మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఒకవేళ ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి బదులు నీ హృదయమే, నీ మనస్సే, నీ అంతరాత్మే నువ్వు ఒక దుర్మార్గుడివి, నాలాంటి వాడు ఈ భూమి మీద ఎవడు లేడు అని ఒకవేళ నీ అంతరంగమే నీ మీద దోషారోపణ చేస్తూ ఉన్నట్లయితే నువ్వు దేవుని మందిరంలో క్షమాపణ అడిగితే బాగుంటుంది. నువ్వు దేవుని మందిరములో దేవుని పాదాలు పట్టుకొని, అయ్యా ఆ దుర్మార్గుడు నేనేనయ్యా, ఇదిగో ఏలీ యొక్క కుమారులు చేసినటువంటి పాపిష్టి పని కూడా నేను చేశానయ్యా. ఏ పాపం చేశావు? బహు దుర్మార్గమైనటువంటి పాపము చేశానయ్యా, కాబట్టి నాయన నన్ను క్షమించు అని నీ ప్రాణం ఉండగానే, లేదా అపాయము నీ మీదికి రాకుండగానే, రాకముందే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగితే దీవించబడతావు. ఎందుకో తెలుసా? ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా ఏది దేవుడు మన దగ్గర నుంచి తీసివేయకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నీ దుర్మార్గపు ప్రవర్తనలో నుంచి బయటికి రావాలని ప్రభుపేట మనం.